నమస్తే. 1940 ప్రాంతంలో జర్మనీలో నాజీలు వారి V8 rocket bus bombs కోసం మొట్టమొదటిగా ప్రాక్టికల్ పల్స్ జెట్ ఎంజిన్స్ను తయారు చేశారు. వారికి అంత శస్త్ర విద్య ఎలా లభ్యమైందో తెలుసా? మన వేదాల నుండి. జర్మన్లు వేదశాస్త్రాలు ఏంటి అని అనుకుంటున్నారా? మన వేద జ్ఞాన సంపత్తి గొప్పతనం గురించి విదేశీయులు ఎప్పుడో గ్రహించారు. అవి తెలుసుకునే ప్రయత్నాలు చేశారు. మన వేదశాస్త్రం ఎంత అద్వితీయమో మరియు మన దేశం అసలు గుర్తు కూడా పెట్టుకొని ఒక గొప్ప వేదశాస్త్ర మహాపండితుడు గురించి డాక్టర్ అయోధ్య శర్మ కస్తూరి, వేద పండితులు నల్గొండ వారు సుపదలో రాసిన ఈ వ్యాసం విని తెలుసుకుందాం. జర్మన్లు దండిభట్ల విశ్వనాథ శాస్త్రి. జర్మనీ దేశంలో బాంబులు పేలకుండా నిల్వ చేసే సమయంలో ఏర్పడే ఒత్తిడిని వేద విజ్ఞానం సహాయంతో నివారించిన దండిభట్ల వారి గురించి నేటి తరంలో ఎంతమందికి తెలుసు? వేదాలను, వాటిలోని అనంత విజ్ఞానాన్ని విస్మరించిన రీతిగానే ఎందరో గొప్ప మహానుభావులను కూడా మనం మర్చిపోయాం. మనం మర్చిపోయింది వేదాలనే కాదు, ఒక మహాజాతి వైభవాన్ని. వేదాలు సమస్త జ్ఞానానికి మూలం. ఈ మాటని ఇవాళ విదేశీయులు కూడా చెప్తున్నారు. జర్మనీ పార్లమెంట్ చెప్తోంది, ఫ్రాంక్ఫర్ట్ యూనివర్సిటీ చెప్తోంది. బ్రహ్మశ్రీ దండిభట్ల విశ్వనాథ శాస్త్రి ఈయన జర్మనీ వారికి అత్యంత ప్రియమైన తెలుగు పండితుడు. యజుర్వేదంలో అంత అభినివేశం, ప్రతిభ ఉన్నవారుగా 19వ శతాబ్దిలో పేరు పొందినవారు దండిభట్ల విశ్వనాథ శాస్త్రి. వారు అంతటి ప్రతిభావంతులు కాబట్టే హిట్లర్ ఆయన్ని గుర్తించి జర్మనీకి ఆహ్వానించారు. రాజమహేంద్రవరంలో వ్యాకరణ శాస్త్ర పండితులుగా పేరు పొందిన దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గురించి అత్యంత ఆసక్తికరమైన సంఘటన ఇది. ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్న రోజుల్లో పశ్చిమ జర్మనీకి పంపబడిన ఒక రాయబారికి అక్కడి అధికారులు తమ కార్యాలయాలు చూపుతూ ఓ చోట ఓ భారతీయుని ఫోటో చూపించి ఆయన పేరేమిటో చెప్పమని అడిగారట. ఆ రాయబారి ఆ ఫోటో ఎవరిదో తనకి తెలియదని చెప్పారు. అప్పుడు ఆ జర్మనీ అధికారులు ఆ ఫోటోలోని వ్యక్తిని దండిభట్ల విశ్వనాథ శాస్త్రిగా చెప్పారు. ఫోటోలు భద్రపరుచుకునే స్థాయిలో ఆ వ్యక్తికి జర్మనీలో గొప్ప పేరు ప్రతిష్టలు రావడానికి కారణమేమిటో కూడా వివరించి చెప్పారు.
అవి తొలి ప్రపంచ యుద్ధం తాత్కాలికంగా చల్లారిన రోజులు. జర్మనీలో కేజర్ ప్రభుత్వం పతనమైంది. ప్రపంచమంతా దాని ప్రభావంతో ఆర్థిక మాంద్యం నెలకొంది. ఆ యుద్ధంలో బందీలైన వేలాది మంది జర్మన్ సైనికుల్లో ఒకరు హిట్లర్. ఆయన ఆ అవమానాన్ని దిగమింగలేకపోయాడు. ప్రపంచ జాతుల్లో తనదే గొప్ప జాతి అనేది హిట్లర్ విశ్వాసం. ఎలాగైనా తమ ఆధిపత్యం నిరూపించాలని భావించి ఆయన నాజీ పార్టీని స్థాపించారు. జర్మనులను దేశభక్తితో ఉత్తేజపరిచాడు. వైజ్ఞానికంగా, పారిశ్రామికంగా జర్మనీది పైచేయిగా మార్చడానికి ఎన్నో సంస్కరణలు ప్రారంభించారు. అలాగే కొత్త మారణాయుధాలు అన్వేషణ ప్రారంభించారు. అప్పటికే సంస్కృత భాషాధ్యయనం పట్ల జర్మన్లు ఆసక్తి పెంచుకున్నారు. భారతీయ వేదశాస్త్ర వాంగ్మయంలో మారణాయుధాల రహస్యాలున్నాయని హిట్లర్ తెలుసుకున్నాడు. ఒక దూరాలోచనతో సంస్కృత సాహిత్యాన్ని తమ ప్రజలకు అర్థమయ్యేలా దానిని అనువదింపచేశారు. ఆ విధంగా తొలిసారిగా ముద్రణకు నోచుకున్న ఆ గ్రంథాల నుంచి జర్మన్లు లబ్ధి పొందడానికి అనువైన గట్టి చర్యలు హిట్లర్ తీసుకున్నాడు. అయితే యుద్ధ పరికరాలు, ఆయుధాల నిర్మాణానికి సంబంధించిన రహస్యాలను వేదశాస్త్ర వాంగ్మయం నుంచి విడమరిచి చెప్పేవారి కోసం ఆయన అన్వేషణ సాగిస్తూనే వచ్చారు. అదే సమయంలో దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గురించి తెలుసుకున్న హిట్లర్ ప్రతినిధులు ఆయన కోసం అన్వేషణ ప్రారంభించారు. దండిభట్ల విశ్వనాథ శాస్త్రి నిత్యం శాస్త్ర విషయాలు ఆలోచిస్తూ తమ ఇంటికి వచ్చేవారితో చర్చలు జరిపేవారు. ఆయన లౌకిక విషయాలను ఏమాత్రం పట్టించుకునేవారు కాదు. ఓ రోజు ఆయన విశాఖపట్నం సమీపాన గల కొత్తవలస దగ్గర ఒక పల్లెటూరు వెళ్ళవలసి వచ్చింది. కాలినడకన వెళుతున్న సమయంలో హిట్లర్ ప్రతినిధులు ఆయన్ని సమీపించారు. వాదోపవాదాలకు తావు లేకుండా ఆయన్ని అక్కడి నుంచి ముందుగా విశాఖపట్నానికి, ఆ తర్వాత కలకత్తాకు తరలించారు. కలకత్తాలో హిట్లర్ ప్రతినిధులు ఆయన మనసు మార్చటానికి అన్ని విధాలా ప్రయత్నించారు. చివరకు ఆయన్ను ఒప్పించి జర్మనీ తీసుకెళ్లారు. దండిభట్ల జర్మనీ చేరుకున్న సమయం ఎటువంటిదంటే రెండో ప్రపంచ యుద్ధానికి రంగాన్ని సిద్ధం అవుతున్న తరుణం. బాంబులు తయారు చేసి రాసులు పోస్తున్నారు. అయితే వాటిని నిల్వ చేసే సమయంలో కలిగే ఒత్తిడికి అవి పేలిపోతుండటంతో విపరీతమైన నష్టం సంభవించింది. అలా పేలకుండా వాటిని నిల్వ ఉంచే మార్గం వారికి తోచలేదు. అయితే అదే సమయంలో జర్మనీ చేరిన దండిభట్ల విశ్వనాథ శాస్త్రి యజుర్వేదం నుంచి ఆ సమస్యకు పరిష్కారం సూచించారు.
దాంతో దండిభట్ల పేరు ఆ దేశంలో మార్మోగింది. అప్పట్నుంచి ఆయన వారి గౌరవాభిమానాలకు పాత్రులయ్యారు. తన శాస్త్ర పాండిత్యాన్ని దండిభట్ల జర్మనులకు పంచిపెట్టారు. ప్రపంచ దేశాల్లో జర్మనీ అభివృద్ధి చెందిన దేశంగా మారడానికి తన వంతు సహకారం అందించారు. జర్మనీకి వెళ్ళిపోయిన తర్వాత ఏ కారణాల వల్లనో దండిభట్ల తిరిగి భారతదేశానికి రాలేకపోయారు. దండిభట్ల జర్మనీకి వెళ్ళిన చాలా కాలం వరకు కూడా వారి సతీమణికి 300 రూపాయల సొమ్ము ప్రతి నెలా అందేది. చాలా కాలం తర్వాత నెలకు 90 రూపాయలు మాత్రమే వచ్చేవి. అంటే దండిభట్ల పని చేసినంత వరకు ఆమెకు 300 రూపాయల వంతున అంది, ఆ తరువాత కుటుంబ పెన్షన్గా 90 రూపాయల వంతున అందినట్లుగా ఆయన సన్నిహితులు భావించారు. మరి కొంతకాలానికి అది కూడా ఆగిపోయిందని, అంటే అప్పుడు ఆయన పరమపదించి ఉంటారని చెప్పుకున్నారు. దండిభట్ల దేశానికి దూరమైన తర్వాత భారతదేశం, ఆంధ్ర రాష్ట్రం ఆయన్ని మర్చిపోయాయి. వారి కోసం మన దేశం నుంచి ఎటువంటి దర్యాప్తు, యోగక్షేమాల వాకాబు కూడా జరిగినట్లు సమాచారం లేదు. అయితే జర్మన్లు మాత్రం ఆయనను తనవాడిగా, గొప్ప శాస్త్ర విజ్ఞానిగా ఇప్పటికీ గుర్తుపెట్టుకోవడం విశేషం. ఇప్పటికీ జర్మనీలోని విదేశాంగ శాఖ కార్యాలయంలో దండిభట్ల వారి చిత్రం ఉంటుందని అంటారు. అది మన జ్ఞాన సంపదకి లభించిన గౌరవంగా, మన జాతి వైభవ చిహ్నంగా గుర్తించాలి. అటువంటి వేదాలను, వేద విజ్ఞానాన్ని నాశనం చేయాలని, వాటి ప్రామాణికతను పాడు చేయాలని నాటి నుంచి నేటి వరకు ఎందరో ప్రయత్నిస్తూనే ఉన్నారు. వేద విజ్ఞానంపై అనురక్తిని, ఆసక్తిని పెంచుకోవడం, వాటిలోని జ్ఞానాన్ని గ్రహించడం ద్వారా మాత్రమే మనం వీటిని తిప్పికొట్టగలం. ఇప్పటికీ గుర్తు పెట్టుకోవలసిన విషయం, భారతదేశం అంటే ప్రపంచానికి జ్ఞానజ్యోతి, అదే విశ్వగురు స్వరూపం. ఇప్పుడు కూడా మన దేశంలోని ఎందరో విజ్ఞానులు విదేశాలలో ఉన్నారు. పెరటి మొక్క వైద్యానికి పనికిరాదన్నట్టు మన సంస్కృతి సంప్రదాయ జ్యోతి అయిన వైదిక విజ్ఞానం విలువ మనకి తెలియదు. ఎవడో పరాయి దేశం వాడు చెప్తే గాని మనకి ఆ సంగతులు తెలియవు. మన యోగ శాస్త్ర విశిష్టతను గుర్తించి కూడా పాశ్చాత్యులు చెప్తే గాని మనం నమ్మలేదు. ఇప్పుడు అదే భారతీయ విజ్ఞానానికి మన ప్రధానమంత్రి Narendra Modi ద్వారా విశ్వవ్యాప్త గుర్తింపు తిరిగి ఏర్పడింది. అంతర్జాతీయ యోగా దినోత్సవం కూడా జరుగుతోంది. మనకు వీపు ఉందనే విషయాన్ని మన వెనకవాడు చెప్తే గాని మనం నమ్మే పరిస్థితిలో లేము. అదే మన దురదృష్టం.
మన భారతదేశ ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటిన దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారి వంటి మహానుభావుల గురించి తెలుసుకోవడం ప్రతి భారతీయుని కర్తవ్యం. భారత్ మాతాకి జై.